ఏం దింగుదాం అనుకుంటున్నావు? నేను చేసింది చాలా దరిద్రం ఏదో పని అనమాట అది. నన్ను తిట్టండి మీరు, తప్పులేదు. అంటే అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే నాకు చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొని నేను ఇక్కడికి వచ్చాను. నన్ను ఎంత దారుణంగా మోసం చేస్తారని నేను అసలు అనుకోలేదు. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ పరిస్థితి ఏంటో కూడా అసలు కామెంట్ చేయండి. ఇలాంటి యదవలు అనకూడదు కానీ ఉన్నారా అని అనిపిస్తుంది నాకు. చాలా దారుణం అంటే దారుణం అనమాట. ఎందుకంటే నాలంటోడిని ఎందుకు మోసం చేయాలనిపిస్తుందో తెలియట్లేదు నాకు. ఫస్ట్ అయితే నాకు మా కువైట్ నుంచి క్రేజీ గాయ్ వెంకీ అని తమ్ముడు నాకు తమ్మునిల్ చేసి మంచి యూట్యూబర్ అనమాట. మంచి మంచి వీడియోలు పెడుతున్నాడు. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ప్లీజ్ ఆ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మనోడికి కూడా సపోర్ట్ చేయండి. ఇది ప్రమోషన్ ఏం కాదు, ఎందుకంటే నాకు బాగా హెల్ప్ చేస్తున్నాడు ప్రతి విషయంలోనూ. ఎందుకంటే నేను అంత చదువుకోలేదు, నాకు తమ్మునిల్స్ చేయటం అయ్యి రాదు. తమ్మునిల్స్ అయ్యి అన్నీ మనోడే చేసి హెల్ప్ చేస్తున్నాడు. ఇదైతే ప్రమోషన్ అయితే కాదు, అంటే హెల్ప్ చేయమని అడుగుతున్నాను అంతే. మనకి హెల్ప్ చేసిన వాళ్ళకి హెల్ప్ చేయించటం మన బాధ్యత కాబట్టి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. వీడియో నేను ఏం తీసేసానంటే నన్ను ఇంత దారుణంగా మోసం చేశారని చెప్పాను కదా. ఆడే ఇన్స్టాగ్రామ్లో ఉంటాడు ఒక సన్నాసి, సాయి మనీ హెల్పర్ అని, హెల్పింగ్ అని, మనీ హెల్పింగ్ అనమాట. ఆడు నాకు, నేను తింగరుణ్ణే, నాకు ఆశ ఎక్కువ. ఎందుకంటే నాకున్న పరిస్థితులు సిచ్యువేషన్ బట్టి నేను అలాగా చేయవలసి వచ్చిందిగా తప్ప. కానీ మీరు అందరు నన్ను తిడతారు, తిట్టినా పర్లేదు, నాలంటి తిట్టినా పర్వాలేదు. ఎందుకంటే అన్నీ తెలిసి ఇప్పుడు జరిగే లోకంలో జరిగే అన్నీ అయ్యే కదరా, నీకు ఎందుకురా ఎదవాకలే, ఊరికనే వచ్చేవి కదా డబ్బులు, ఊరికనే ఎవడిచ్చేస్తాడు నీకు, కష్టపడితే ఇస్తారు అని కూడా తిట్టొచ్చు. మీరు తిట్టండి పర్లేదు, నాలంటి తిట్టొచ్చు. ఎందుకంటే నా సిచ్యువేషను అలాంటిది అనమాట. నా సిచ్యువేషన్ ఏంటంటే నేను బాగా మొత్తం జీరో పాయింట్లో పడిపోయాను మొత్తం. నాకు ఏం చెయ్యాలో ఇంకా సూసైడ్ తప్ప ఇంకేం మార్గం లేదు. మా పాపకి కాలేజీలో ఫీజు కట్టాలి.
ఒక 4 నెలలు, ఆ యొక్క 4 నెలల ముందు 5 నెలల ముందు స్టార్టింగ్ మా పెద్ద పాపకనమాట. అసలు రూపాయి లేదు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. పిల్లలు చూస్తే బాగా చదువుతారు. స్కూల్ మానిపించేస్తే నలుగురు తిడతారు. ఆళ్ళ మనసులు పాడు చేసినోడిని అవుతాను. ఏం చేయాలో తెలియలేదు. ఆ టైంలోను నేను చాలామందిని అప్పులు అడిగాను. అప్పు కూడా చేశాము. కానీ ఇన్‌స్టాగ్రామ్‌లోను సాయి మనీ హెల్ప్ అని ఒక మంచి వ్యక్తి, అతను ఇన్‌స్టాగ్రామ్‌లోను మెసేజ్‌లు పెట్టాడు. ఏమని? 500కి ఇది పంపితే 5,000 ఇస్తాను. 1000 పంపితే 10,000 ఇస్తాను. 2,000 పంపితే 15,000 ఇస్తాను. 3,000 పంపితే 25,000 ఇస్తాను. 4,000 అయితే 30,000 ఇస్తాను అని. మరి అతని దగ్గరోళ్ళు లేకపోతే నిజంగా హెల్ప్ చేసినోళ్ళు కూడా నాకు తెలీదు. అలా చాలామంది వీడియోలు పెట్టారు అతని దాంట్లో. నేను చూశాను, మా పిల్లలు చూశారు, అందరం చూసాం. మా పిల్లలు అన్నారు, నాన్న ఎక్కడ దిక్కున అప్పు చేసి అతనికి డబ్బులు కడితే మనకి కొంచెం ప్రాబ్లాలు తగ్గుతాయి, అందరికీ హెల్ప్ చేస్తున్నాడు, మన సైడ్ ఏంటి అనేసి అన్నారు. అతని నెంబర్ తీసుకుని నేను ఇన్‌స్టాగ్రామ్‌లోని మెసేజ్ చేశాను, వాట్సాప్‌లో మెసేజ్ చేస్తే అతను రిప్లై ఇచ్చాడు నాకు. రిప్లై ఇచ్చి అన్నాడు, ఏమంటే మీ ప్రాబ్లం ఏంటి, మీది ఏంటి పరిస్థితి, నాకు ఒక వీడియో చేసి ఆ వీడియో రూపంలో నాకు పంపించండి అనేసి అన్నాడు. నేను ఆ వీడియో చేసి మొన్న ఫోన్ పోయినప్పుడు నా వీడియోలన్నీ, ఆ వీడియో కూడా ఉండేది, మొన్నటిదాకా పోయింది అది. అది ఆ వీడియో పంపించాను. వీడియో పంపించిన తర్వాత చూసి స్లాట్ పంపించాడు, ఒక పొడుగు స్లాట్. అంటే ఇలాగ ఇలాగా ఇంత 5,000కి ఇంత, 500కి ఇంత, 1000కి ఇంత, 4,000కి ఇంత అని. నేనేం చేశానంటే 4,000 కడితే 30,000 వస్తుంది కదా, స్కూల్ ఫీజు అయిపోతుంది, స్కూల్ ఫీజు సరిపోతుంది అనేసి నేను 4,000 10 రూపాయలు వడ్డీకి తెచ్చాను. ఆయన ఏమన్నాడంటే, మీరు డబ్బులు పంపిన వెంటనే ఒక అరగంటలో మీకు డబ్బులు వేసేస్తాను అన్నాడు. 4,000 10 రూపాయలకి తెచ్చాను నేను, 2 రోజులు ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇంకా ఇవ్వలేదు నేను. నిన్న పరిస్థితిని బట్టి నేను ఇవ్వలేకపోయాను ఇంకా. ఇప్పుడు 4,000కి చాలా అయిపోయింది వడ్డీ, త్రిబుల్ అయ్యింది. డబ్బులు పంపించిన తర్వాత వేరే నెంబర్ అది పంపించాడు, స్క్రీన్స్ అదేంటి స్కానర్, స్కానర్కి డబ్బులు పంపించమంటే డబ్బులు పంపించాను. డబ్బులు పంపించేశాను.
మళ్ళీ మళ్ళీ రిప్లై లేదు నాకు. ఎన్ని మెసేజ్లు ఇట్టానో, ఎన్ని మెసేజ్లు ఇట్టానో, వీడియో కూడా తీసి పంపించాను. అటు ఆ నెంబర్ బ్లాక్లో పెట్టాడు. నేను పంపించాను కదా, డబ్బులు పంపించాను. ఆ నెంబర్కి చేస్తే 4 రోజులు రింగ్ అయింది, అది బ్లాక్లో పెట్టాడు. ఎన్ని నెంబర్లు లింక్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు అసలు. ఆ నెంబర్ కూడా ఇప్పుడు చూస్తాను నేను, ఆ నెంబర్ దొరికితే ఇక్కడ ఇస్తాను ఆ నెంబరు చూడండి. ఆ స్క్రీన్ నేను డబ్బులు పంపిన స్క్రీన్ షాట్ కూడా పంపించమన్నాడు, అది కూడా పంపించాను. అది కూడా ఎక్కడుందో చూస్తాను. అది ఎందుకంటే అందులో బ్యాంక్లోకి వెళ్తే తెలిసిపోతుంది ఆ స్క్రీన్ షాట్ అయ్యింది. నన్ను ఎంత దారుణంగా మోసం చేసిన ఆ ఏదో ఫోటో కూడా నేను ఎదుగుతాను ఇప్పుడు. ఆ ఫోటో కూడా ఇక్కడ పెడతాను నేను. ఎందుకంటే నన్ను తిట్టండి మీరు, తప్పులేదు. ఎందుకంటే తిట్టాలి, నాలాంటి వాడిని తిట్టాలి. ఎందుకంటే నీకున్న ఇబ్బందులను బట్టి ఇంకో 4000 అప్పు చేయటం ఏంటో, ఊరికొచ్చేస్తాయండి డబ్బులు, ఏం దింగుదాం అనుకుంటున్నావు, ఎవడో నీకు ఊరికిచ్చేడు డబ్బులు, నువ్వు కష్టపడి సంపాదించి ఏడు అని తిట్టండి. నేను ఎన్ని తిట్టినా పడతాను. ఎందుకంటే నేను చేసింది చాలా దరిద్రం ఏదో పని అనమాట అది. అలాంటి పని అసలు చేయకూడదు. నేను ఇలాగే నిలబడి వీడియో చేసి పెట్టేస్తున్నాను, ఏదో వ్యూస్ కోసమో కాదు, నా బాధ చెప్పుకుంటున్నాను అంతే. ఇంతలా మోసం చేసాడు నాకు. రాత్రి కల్లోకి వచ్చింది, ఈ అప్పు కోసం ఫోన్ చేశారు నాకు. ఈ అప్పు కోసం ఫోన్ చేస్తే నాకు రాత్రి నుంచి కల్లో మైండ్లోను అలా ఉండిపోతుంది అనమాట. ఎంత దారుణంగా ఉన్నారంటే జనము చాలా దారుణంగా ఉన్నారనమాట. నాకు ఈ వీడియోకి ఫస్ట్ అడిగాను అని నాకు ఇప్పుడు బాధ కలిగింది. ఈ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అని అడగకూడదు కూడా. ఎందుకంటే నా మీద దురుద్దేశం పెరుగుతుంది అందరికీ ఈ వీడియో చూస్తే. నా మీద అసహ్యం అవుతుంది అనమాట. అంటే వాళ్ళని ఇచ్చిన డబ్బులు ఊరికే దింగేద్దాం అనుకుంటున్నాడు వీడు అని అనుకుంటున్నారు. అంటే అలాగా నా పరిస్థితులను బట్టి నేను అలా వెళ్ళవలసి వచ్చింది తప్ప కానీ, అలాగా ఎవరైనా సరే ఇన్స్టాగ్రామ్లో కానీ ఈ వాట్సాప్లో కానీ కొత్త నెంబర్లు వచ్చి మీకు డబ్బులు ఇస్తాము ఇంత కట్టడం ముందంటే నా దయించి ఎవరో కట్టకండి, కట్టకండి. నాలాగా అసలు ఇబ్బంది పడద్దు. నాలాంటి వాళ్ళు ఏంటంటే ఏదో ఆశతోనూ వెళ్ళాను తప్ప కానీ నాకు వేరే ఉద్యోగం వేరే గతి లేక ఆ టైంలో అలా వెళ్ళవలసి వచ్చింది. కానీ ఎంత దారుణమైన మోసం చేస్తాడని నేను అస్సలు ఊహించలేదు. ఇంతకన్నా నేను ఇంకేం చెప్పలేనండి. మీరు ఏం తిట్టాలనుకుంటే కామెంట్లు తిట్టేయండి, పుచ్చ డబ్బులు తిట్టండి, నేను ఏమనుకోను, నేను అసలు ఫీల్ అవను. అయ్యో ఈ బాధ కన్నా నాకు ఆ బాధ పెద్ద ఎక్కువేం కాదు. ఓకే అండి, మరి ఉంటాను. ధన్యవాదాలు. అందరి మనసు అందరికీ నేను నా మీద చిరాకు పుట్టించుకున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్ అందరికీ, జై హింద్.